నరసింహ రూపము వాడా, నువ్వు నాతోని సరిరావు పోరా.
హరి
ఓ నరసింహ రూపము వాడా, నువ్వు నాతోని సరిరావు పోరా.
నరసింహ రూపము వాడా నువ్వు నాతోని సరిరావు పోరా.
సరసపుయాల తాలూరా పత్రాది పులుసు గుట్ట పరమాణముడు లేదు. నరసింహ రూపము వాడా, నువ్వు నాతోని సరిరావు.
నువ్వు నాతోని సరిరావు పోరా.
ఓరి నరహరి నరసింహస్వామి, మేము ఎవరము తెలుసునా?
మీరెవరు?
దేవా శంతులం, అడవిలో ఉంటాము.
ఓహో,
కాబట్టి దేవా శంతులం పట్టుకొని మా దగ్గరికి వచ్చి మా వన్య చిన్నలు ఎంచి మా దగ్గరికి వచ్చి మందలిస్తున్నామైతే నీకెంత ధైర్యం రా?
శభాష్ దేవి శ్రీమా లక్ష్మీదేవి అన్నారు. అడవిలో ఉండేవారు దేవచెంచులు స్వామి, వారు సూచన మాత్రం వడలాడు అని చెప్పినారు. దేవా చెంచులైన వారు మీరేనా?
అవును స్వామి,
మీరేనా శ్రీమిందు చెంచులా? శ్రీమిందు చెంచుల
ప్రేమించు చేతుల బామార పలక చిలుక ముందు వెనుక,
చిలుక ముందు
చిలుక ముందు వెనుక.
దేవి చెంచులా శ్రీమా లక్ష్మీదేవి పెడుతున్నారు స్వామి. దేవా చెంచులు సౌందర్యం ఉంటారు, చక్కదనం ఉంటారు, వాళ్ళ చూస్తే మాత్రం విడనాడమన్నారు. మీరైనా చెంచులు కాక
వద్దంటే దగ్గరికి వస్తున్నాము, కాదంటే పోనంటున్నాము. ఊరి సెంతువాడా స్వామి, పలక వద్దనగానే పలక వద్దనగానే పలికరించ కొట్టేవాడా సెంతువాడా, పలక వద్దనగానే పలక వద్దనగానే పలికరించ కొట్టేవాడా సెంతువాడా, ఓ సెంతువాడా.
ఒరేనా చెంచుదా
కాదంటే అవునంటున్నావు, అవునంటే కాదంటున్నావు. కాలుకి పెడితే మెడకు పెడతావు, మెడకు పెడితే కాలుకి పెడతావు. నరహరి, నీకు ఇది న్యాయమవునా తగునా నీకు?
పలక వద్దనగా మాత్రం పలకరిస్తున్నానా?
అవును స్వామి.
అనరాని మాటలే, అనరాని మాటలే ఆడేదేమో చెంచు గోపి శ్రీలాదేవి,
అనరాని మాటలు ఆడేవో కోటి నిలవేటి,
చెంచు గోపి శ్రీలాదేవి
కోటి నిలవేటి.
దేవి చెంచుదా. నేను ఎవరం? దేవాన దేవుడా, ఉగ్ర రూపుడా నరసింహ స్వామిని. స్వామిని అనవచ్చ మాటలు అనాలి, అనరాని మాట అరే తోరే అంత తగునా?
ఆడక ఇప్పుడే నాయనా.
పాడక ఇప్పుడు వీడయను పాడాయి చలునోయి, ఇప్పుడు వీడయను
వాడక ఇప్పుడు వీరయను పాడాయి సాయి,
పాడాయి చలునోయి.
పాడాయి సాయి.
ఓయి బడాయి,
ఏమి చెంచదా
నీ బడాయితనము నీ మర్దల ముందడ, నీకు వరసైన ముందర చూపించాలి.
చూపించాలి.
నీ బడాయితనం నా ముందర సాగదు. పోవోయి
ప్రజల కూడా దూయించినా ఏమి సాగదు, ఇంటి ఇల్లాలు కూడా దూయించాలి అని మాట్లాడుతున్నావా?
పో
ఇంత ఆనందం.
పోయి.
వాయి ఓయి అనే వస్తాలే, వాయి ఓయి అనే వరసాల నీ నోట ఎన్నా పేరు కన్నా,
ఏ వాయి ఓయి అని వరసలు నీ తోడ ఇన్నా తెలుగన్నా,
నోట ఎన్నా పేరు కన్నా, నోట ఎన్నా.
ఇన్నా తెలుగన్నా.
ఏమి చెంచదా? వాయి ఓయి అని మాట వరుస భేదములు నీ నోటనే విన్నారు కదా చెంచదా.
వాయి అంటే ఎవరినైతే వాయి పోయి పోవోయి అని అంటారంటే బావ అయితే బావని బావ అటు పోవోయి అంటారు. అంటే ఇప్పుడు నేను ఓయి అంటే బావ అన్నట్ట?
నువ్వు బావన్నట్టుగా.
ఎవో దేవుడా, నేను బావ అన్నానా?
అవునుగా చెంచదా,
ఏవో నాకేం తెలియదు, నీ చిలకరికి చెప్పుకున్నట్టు ఈ మాట. ఓయి అంటే బావ అన్నట్టు.
ఏలు పెడితే ఈతది, ఎన్న పెడితే నాసదట.
బావన్నట్టు బావా అని పిలిచినట్టు ఓయి అంటే
వరుసలు తలపోయేవనదోయి, వరుసలు తలపోయేవనదోయి నీకు నా సారి దాసారి. వరుసలు తలపోయే
వర్షాలు సారి దాసారి,
వరుసలు తలపోయేవనదోయి నీకు నా సారి దాసారి.
వర్షాలు సారి దాసారి.
ఓ దాసరి, వరుసలు తెలియని పిల్లని పట్టుకొని ఓ అంటే బావ అన్నట్టు నువ్వు దగ్గరికి మాట్లాడినవని మాట్లాడతామంటే తగదు.
ఏమి చెంచదా? అవునుగా
చాలు పోయి నాసరి దాసరి.
చెంచదా, రావేవో చెంచలక్ష్మి, రావేవో చెంచలక్ష్మి, రావే నా రాజలక్ష్మి, రావే చెంచదా,
రావేవో రాజలక్ష్మి,
రావేవో చెంచలక్ష్మి, రావే నా రాజలక్ష్మి,
రావేవో లక్ష్మి, రావేవో రాజలక్ష్మి.
రావే నా పాసాలిప్పి రానివా నేత్యా.
ఏ రావేనా బసానిప్పు రాజీవా నేత్రియా.
ఏమి చెంచదా? రావే నా రాజలక్ష్మి, రాజే నా రమణి ముద్దుల గుమ్మ, రా రమణి అంటాను
పోరాని మాటలేలా, పోరాని మాటలేలా, పొందుకు రాకటేలా, నీ మాటలేలా
పోరాని నీ మాటలేలా పొందుకూరు రాకటేలా.
పోరా, నీ మాటలేలా పొందుకు రాకటేలా.
నీ మాటలేలా పొందుకూరు రాకటేలా.
నేరము కాదు రామ వారు వారు
పొందుకూరు రాకటేలా.
ఓ దేవాది దేవా, పోరా, నీ మాటలేలా, నా పొందుకు నా వద్దకు వచ్చుట ఏలా?
దేవి చెంచుదా,
మా తల్లిదండ్రులు చూసినట్టే మా అన్నదమ్ములు చూసినట్టే నేను చంపేస్తారు.
నీ అన్నదమ్ములు నీ యొక్క బాంధవులు మీ చెంచులు చూచారని మాత్రం నన్ను తరిమి తరిమి మాత్రం చంపుతారని మాట్లాడుతున్నావా?
పోరా. అవును
నీవే నా భార్యవన్నా, నీవే నా భార్యవన్నా, నీకు నే భర్తనన్నా, నీవే నా
నీవే నా భార్యవన్నా, నువ్వే నా భర్తవన్నా.
కోరిక నిందమేమో కోమానే వేగా.
కోమాలి
దేవి చెంచుదా, నీవు నా భార్యవు, నీకు నే భర్తను, నా కోరిక నేను వెళ్తామని కుమలుస్తున్నాను దేవి.
స్వామి, నా మనసు నీ మీద ఉండాలి, అది నీ మనసు నా మీద ఉండాలి. కానీ ఇద్దరి మనసులు ఒకటైతే అది ఇష్టమైన ప్రేమ. కానీ ఇద్దరి మనసులు ఒకటి కాకపోతే అది కష్టమైన ప్రేమ. నన్ను కష్టపెట్టి ఈ ప్రేమను దోసుకుంటే దొంగవు నువ్వు, కానీ అది పద్ధతి కాదు.
కష్టమైన ప్రేమ.
వలదు వలదన్నా కానీ వలసాలే పెట్టెదావు,
వలదు వలదన్నా గాని వరసాలే చెప్పెదావు.
వలదు వలదన్నా కానీ వలసాలే పెట్టెదవురా.
వలదు వలదన్నా గాని వరసాలే చెప్పెదావు.
సెలవు చేసవు గాని సాలాయే పోరా.
ఏ సెలవు చేసేవు గాని సాగాదే పోరా.
సెలవు చేసవు గాని సాలాయే పోరా.
సెలవు చేసేవు గాని సాగాదే పోరా.
స్వామి,
దేవి చెంచుదా,
దేవాన దేవుడిని నీవు ప్రొద్దులేసి హరే రామ హరే కృష్ణ దేవాన్ని నమ్ముకునే కార్యకర్తల భక్తులు మేము. కానీ వలదు వలదంటే ఈ ప్రేమని బలిమి చేస్తే ఇది ప్రేమ కాదు, ఇది భిన్నమైపోతుంది. నా మాట విను, దండం పెడతాను, వెళ్ళిపోండి.
దేవి చెంచదా చూడు, దేవా చెంచులు, దేవా చెంచులంటే మీరు నా భక్తులు, మీరు నా ప్రియమైన బాంధవులు. నా వరం చేత మొత్తం ఉద్యోగించిన వారు. నా కోపం, నా యొక్క సాహసం నిన్ను చూడగల మాత్రం తీరిపోయినాది. నీవు నన్ను పెళ్ళాడటానికి మాత్రం సిద్ధకరముగా చేత శ్రీ మా విష్ణుమూర్తిని వచ్చినాను. నీకు మోహందమైన కార్యముల చేత, ముహందమైన సుగంధముల చేత నీకు వరములిస్తున్నాను. ఓం నమో నారాయణ.
నరసింహస్వామి అతని వద్దకు వచ్చి ప్రేమ తీర్చమంటే బ్రతిమిలాడాడు. ఎంత బ్రతిమిలాడినా నేను ఒప్పుకోలేదు. ఒప్పుకోపోతే నాకు మోహంధకారములు వచ్చునని శపం పెట్టాడు. ఆ మన్మథ,
ఓం నమో నారాయణ.
అలనాడు మా తండ్రి ఏమన్నాడు? స్వామి నరసింహస్వామి, లక్ష్మి లాంటి నీ భార్య లక్ష్మి, ఆమె లాంటి లక్ష్మి లాంటి బిడ్డ పుడితే మా కులమేమో చెంచులము, లక్ష్మి పేరు పెట్టుకుంటా, నిన్ను నా అల్లుని చేసుకుంటాని మా తండ్రి అనుకున్నాడు. ఈ నరసింహస్వామి సాక్షాత్తంగా అడవికి వచ్చి నా వెనువెంట వచ్చి మన్మథ మోహంధకారం ఇచ్చి చేశాడు. స్వామి నరసింహస్వామి, దేవాది దేవుడు, సర్వంత్రాయమి స్వామి, నీవు లేని జాగ లేదు, నువ్వు లేని స్థలము లేదు.
జయమస్తు జయమస్తు చెంచదా.
సూది మోపుదామంటే స్థలము లేకుండా నిండి ఉన్న దేవుడు నరసింహస్వామి. కానీ తండ్రి, నాకు మోహంధకారం ఇచ్చి చేశావు కాబట్టి నేను వేరే వాళ్ళు అనుకొని నేను ఎన్నో అనరాని మాటలు అరే పోరా ఒరే అన్నాను. నా తప్పులు క్షమించు స్వామి, చెప్పలేదు కృష్ణ చెప్పి నన్ను పెళ్లి చేసుకో ఇక.
దేవి చెంచదా, చూడు, నేను మాత్రమే నా వీరుని కష్టపడి సంహరించి ప్రహ్లాదుని కాపాడిన. ఆ క్రోధం శాంతి కావాలంటే చెంచువారి ఇళ్ళ మాత్రం నువ్వు పుట్టాలి, చెంచువారి కులములో పుట్టాలి. పుట్టితే నా కళ్ళతో నిన్ను చూడాలి. నిన్ను చూచినా నా కోపం శాంతి అయింది. ఇప్పుడు సమానమైన ఒక విష్ణు రూపమునైనా నిన్ను పెళ్లి చేసుకున్నా దేవతలంతా ఆనందపడతారు. స్వామి ఉగ్ర రూపునికి మాత్రమేనా ఇరువురు భార్యలు అని లోక ప్రవర్తన మీద సురత 33 కోట్ల దేవతలు అధిపతులు మాత్రం ఎందరో మహానుభావులు మాత్రమేనా మనల్ని పూజించి మాత్రమేనా పాదసేవ చేసేవారు ఉన్నారు. చెంచదా వినియోగం.
మరి రామన్నపేట గ్రామ ప్రజలకు.